హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. Welcome back to our channel Saadwi Properties. Friends, ఈ వీడియోలో మీకు గుంటుపల్లిలో ఒక ఇండివిజువల్ హౌస్ ఒకటి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. వీడియోలో అయితే పూర్తిగా చూడండి. డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ అండి. జీ ప్లస్ వన్ బిల్డింగు, కింద డబుల్ బెడ్రూము, పైన డబుల్ బెడ్రూమ్ అండి. కేవలం ఫోర్ ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. జీ ప్లస్ వన్ బిల్డింగు నూట అరవై గజాల్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి జీ ప్లస్ వన్ బిల్డింగ్ అండి. లివింగ్ హాల్ చూస్తున్నారు, కిచెను, రెండు బెడ్రూమ్లు అండి. సేమ్ పైన కూడా అలాగే ఉంటుంది. ఓనర్సు పైన రెంట్కి ఇచ్చారు, కింద ఉంటున్నారండి. గుంటుపల్లిలో హైవే కూడా కాస్త దగ్గరగానే ఉంటుందండి. కాస్ట్ వచ్చేసి అరవై ఐదు గజాలు చెప్తున్నారు. నూట అరవై గజాలు స్థలంలో కట్టినటువంటి ఇండిపెండెంట్ హౌసు అరవై ఐదు లక్షలు చెప్తున్నారండి. తగ్గిస్తారు, నెగోషియేషన్ ఉంది. పక్కా రిజిస్ట్రేషన్ అండి, బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇంకా మరిన్ని వివరాల కోసం స్క్రీన్ ఉన్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ నమస్కారం. Thank you.